శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో పిడుగులు పడేటప్పుడు అర్జునా ఫాల్గుణ అని ఎందుకు పెద్దలు అనమంటారు ఈ వీడియోలో చూద్దామండి. మనకి ఇప్పుడు వర్షాకాలం కదండి. మనము ఇప్పుడు వర్షము పడే సమయంలో పిడుగులు పడటము ప్రకృతి ధర్మము. ఆ సమయంలో చెట్టు క్రింద ఉండకూడదు. అలాగే అర్జునా ఫాల్గుణ అనమనటంలో ఓ గొప్ప ఇతిహాస కథ కూడా ఉంది. మహాభారత గాథలో అజ్ఞాతవాసాన్ని ముగించిన అర్జునుడు ఆయుధాల కోసము ఉత్తరుడిని శమీవృక్షము వద్దకు తెస్తాడు. ఉత్తర గోగ్రహం ద్వారా గోవులను తరలించుకోకపోతున్న దుర్యోధన కర్ణాదులను ఎదుర్కొనటానికి ఆయుధాలను శమీవృక్షము కింద ఉంచి క్రిందకు తెమ్మంటాడు. అప్పుడు ఉత్తర కుమారుడు భయపడుతుంటే తనకున్న 10 పేర్లను చెప్పి ఉత్తర కుమారుని భయము పోగొట్టి ధైర్యాన్ని కలిగిస్తాడు. అర్జునుడు 10 నామధేయాలు అర్జున, ఫాల్గుణ, పార్థ, కిరీటి, శ్వేతవాహన, బీభత్స, విజయ, కృష్ణ పాండవులు పెట్టిన పేరు. సవ్యసాచి ధనంజయ కాన అర్జునుని 10 పేర్లతో పిడుగులు పడ్డప్పుడు ఏ పేరు తలచినా భయము తీరుతుందని కొన్ని ప్రాంతాల్లో పిడుగు పడుతున్నప్పుడు అర్జునుని రథచక్ర శూల విరిగించదని అదే పిడుగని చెబుతారు. అలా చెప్పటంలో కూడా అర్జునుని తలచి నిర్పించటమే. ఈ వీడియోలో మనం పిడుగులు పడేటప్పుడు అర్జునా ఫాల్గుణ అని ఎందుకు పెద్దలు అనమంటారో ఈ వీడియోలో చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.